ఈ సెక్షన్స్ ప్రకారం అసలు ఈ రోజు ఏం జరుగుతుంది? నిజంగా ఈ సెక్షన్ లో 105 పెట్టారు, 118 clause of 1 read with 3 of clause 5 పెట్టారు బిఎన్ఎస్ యాక్ట్. అసలు వీటి ప్రకారం ఏం చేస్తారు? సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తారా, లేకపోతే ఈ రోజు అతని విచారణ చేస్తారా? మనతో మాట్లాడడానికి అడ్వకేట్ వర్మ ఉన్నారు. అసలు ఈ సెక్షన్స్ ప్రకారం ఏం చేస్తారు ముందుగా ఒకసారి అడుగుదాం. ఏంటంటే వర్మ గారు, మీరు చెప్పండి, అసలు ఈ సెక్షన్ ప్రకారం నిజంగానే సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తారా? అంటే సంధ్యా థియేటర్కి వెళ్ళి విచారించే అవకాశం ఉంటుందా?
సంధ్యా థియేటర్కి వెళ్ళంటే బిఫోర్ ఏంటంటే నోటీస్ ఇవ్వడం జరిగింది. నోటీస్ ఇచ్చినాక దీనికి సంబంధించిన స్టేట్మెంట్, దానికి అక్కడ ఏం జరిగిందని చెప్పి ఒక అంటే అక్యూజ్ నుండి వివరాలు సేకరిస్తారు. సేకరించిన తర్వాత వాళ్ళు సాటిస్ఫై కాకపోతే డెఫినెట్లీ సంధ్యా థియేటర్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి రీకన్స్ట్రక్ట్ చేసి, సీన్ రీకన్స్ట్రక్ట్ చేసి అక్కడ, ఎందుకంటే కల్పబుల్ హోమిసైడ్ జరిగింది కాబట్టి అతని వల్లనే ఆమె చనిపోయింది. శ్రీతేజ్ కూడా అంటే రకరకాలుగా గాయాలు పాల్పడింది కాబట్టి ఆయన కోమాలో ఉన్నాడు కాబట్టి సో దీన్ని ఈ విషయంలో ఏంటంటే రీకన్స్ట్రక్షన్ చేసే అవకాశం ఉంటుంది. డెఫినెట్లీ దీని కింద నోటీస్ ఇవ్వడంతో పాటు నెక్స్ట్ ఎందుకంటే దీంట్లో ఈ కేసులో ఇంటరిమ్ బెయిల్ ఉంది. ఇంటరిమ్ బెయిల్ ఉన్న క్రమంలో ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి అంటే ఒక గవర్నమెంట్ నన్ను అబాస్ పాలు చేస్తుందని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి పోలీస్ వాళ్ళు ప్రాపర్
సహాయ సహకారాలు కూడా మర్చిపోయి ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టడం అనేది ఒక బాధాకరమైన విషయం. సో ఈ విషయంలో వాళ్ళు ఈ రీకన్స్ట్రక్ట్ చేసి సీన్ రీకన్స్ట్రక్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తారని చెప్పి భావిస్తున్నారు.
ఆల్రెడీ ఇతని స్టేట్మెంట్ రికార్డ్ చేశారు ఆ రోజు అరెస్ట్ చేసిన సందర్భంలో, బెయిల్ పైన బయటకు వచ్చారు. మళ్ళీ ఇప్పుడు ఎందుకు పోలీసులు అతను నోటీస్ ఇవ్వాల్సి వచ్చింది? మళ్ళీ ఎందుకు ఈ కేసులో అతని స్టేట్మెంట్ రికార్డ్ చేశారు? అసలు ఎప్పుడైనా జరిగిందా ఇలా?
యాజ్ పర్ అక్యూజ్ యాక్చువల్గా ఏంటంటే కేసు అంటే కోర్టులో ఉన్న క్రమంలో ఆయన ప్రెస్ మీట్ పెట్టకూడదు, అంటే నిబంధనలు ఉల్లంఘించినట్టే. అంటే హైకోర్టు డైరెక్షన్ ఉంది, ఎందుకంటే మీరు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కోఆపరేట్ చేయాల్సి వస్తుంది. సో ఎప్పుడు పిలిస్తే అప్పుడు పోవాల్సి వస్తుంది. సో అదే విధంగా దాంట్లో భాగంగానే వాళ్ళు నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ నోటీస్ లో భాగంగా ఈ రోజు పోలీస్ స్టేషన్కి వస్తారు. వచ్చిన తర్వాత ఒకవేళ వాళ్ళు అవసరం అనుకుంటే సీన్ రీకన్స్ట్రక్ట్ చేస్తారు. రీకన్స్ట్రక్ట్ చేస్తే ఇన్వెస్టిగేషన్ వేరే పంతాలు ఉంటుందని చెప్పి మేము భావిస్తాం.
ఓకే, అంటే ఇంటీరియర్ బెయిల్ పొందిన వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టి ఆ కేసుకు సంబంధించిన వివరాలు ఏవి కూడా మాట్లాడకూడదు, కానీ ఇతను మాట్లాడాడు. అందుకోసం ఈ స్టేట్ ఇప్పుడు మళ్ళీ పిలిచారనుకోవచ్చా?
అంటే దీంట్లో ఏంటంటే గవర్నమెంట్ పైన బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే Allu Arjun గారు అంటే ఒక ఇంటరిమ్ బెయిల్ ఉన్నప్పుడు, అంటే ఒక నిబంధనలు ఉన్నప్పుడు ఆ నిబంధనలకు లోబడి ఉండాలి కానీ పైకి వచ్చి నన్ను కావాల్సుకొని చేస్తున్నారు అనే ఒక ఉద్దేశంతో. ఎందుకంటే ప్రాపర్ వే అక్కడ పోలీస్ వారు లేకుంటే ఇంకో విషయం ఏంటంటే అక్కడ పోలీస్ వాళ్ళు సహకరించకుంటే, పోలీస్ వాళ్ళు రాకుంటే ఇంకా వేరే ఎన్ని ప్రాణాలు పోతున్నారో తెలియదు. సో ఆ విషయం చెప్పట్లేదు. సో ఈయన ఒక ప్రాణం గురించి, ఒక శ్రీతేజ్ గురించి మాట్లాడుతున్నాం కానీ ఇంకా అక్కడ చాలా మంది గాయపడ్డ వాళ్ళు చాలా మంది ఉండొచ్చు. సో దానికి సంబంధించి లేదు. సో ఇదేంటంటే ఈ నోటీస్ ఇవ్వడం వల్ల స్టేట్మెంట్ రికార్డ్ తో పాటు అక్కడ ఏం జరిగిందనే విషయం తెలుసుకొని సీన్ రీకన్స్ట్రక్ట్ చేసే అవకాశం ఉంటుంది.
అంటే ఒకవేళ దర్యాప్తు అధికారి ఇప్పుడు ఇతను చెప్పిన సమాధానాలకి తృప్తి చెందకపోతే అక్కడికి వెళ్తారు, ఒకవేళ ఇక్కడ సాటిస్ఫై అయితే అక్కడికి వెళ్ళే అవకాశం లేదు,
అంటే మాక్సిమం ఏంటంటే 306 అట్లాంటి కేసులో అంటే పెద్ద కేసులలో ఏంటంటే వాళ్ళు రీకన్స్ట్రక్ట్ చేసే అవకాశం చాలా వరకు ఉంటుంది. సో వెళ్తారని మేము భావిస్తున్నాం. డెఫినెట్లీ వెళ్తారు.
వెళ్తారని. రైట్.
అంటే ఏం చేస్తారు రాధాకృష్ణ?
ఇది ప్రస్తుతం అంటే అతని పైన నమోదైన సెక్షన్స్
సీన్ అంటే ఎగ్జాక్ట్ గా ఈ కేసులో ఏం చేస్తారు ఒకసారి కనుక్కునే ప్రయత్నం చేస్తారా రాధాకృష్ణ?
చూసుకుంటే